Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం.
యేసువా వందనం.
యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
తండ్రి వందనం.
తండ్రి వందనం.
తండ్రి స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవా వందనం.
పరిశుద్ధాత్మదేవా వందనం.
పరిశుద్ధాత్మదేవా స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవా స్తోత్రం.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
సిలువధారి వందనం.
సిలువధారి వందనం.
సిలువధారి స్తోత్రం.
సిలువధారి స్తోత్రం.
సిలువను మోసిన యేసువా వందనం.
సిలువను మోసిన యేసువా వందనం.
సిలువను మోసిన యేసువా స్తోత్రం.
సిలువను మోసిన యేసువా స్తోత్రం.
సిలువపై విజయాన్ని సాధించిన యేసువా వందనం.
సిలువపై విజయాన్ని సాధించిన యేసువా వందనం.
సిలువపై విజయాన్ని సాధించిన యేసువా స్తోత్రం.
సిలువపై విజయాన్ని సాధించిన యేసువా స్తోత్రం.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ముందుగా మీకందరికీ కూడా క్రీస్తు శిలువ విజయ మహోత్సవ పండగను కొనియాడుకుంటుండగా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సహజంగా అయితే ఇట్లాంటి మాట చెప్పినప్పుడు ఎమ్మటే చప్పట్లు కొట్టి విష్ you the same అంటారు. కానీ ఇప్పుడు అలా లేం మనం. యా పర్వాలేదు, నో ప్రాబ్లం. కానీ మనందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే సిలువ నుంచి అన్నిటికంటే మొదటిగా ఆ సిలువ మనకు నేర్పించేది ఏంటంటే, ఈ శ్రమలలో కూడా, ఈ బాధలలో కూడా దేవుని మనం విశ్వసించగలగాలి, ఆయన నామాన్ని స్తుతించగలగాలి. Hallelujah. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ఈ రోజున ప్రియులకు దేవుని బిడ్డలారా, సిలువ విజయోత్సవాన్ని మనం ఒకవైపున కొనియాడుతూ ఉన్నాం. మరోవైపున సుమారుగా పద్నాలుగు పదిహేను రోజుల నుంచి మనందరం కూడా వేదనలో ఉన్నాం, బాధలలో ఉన్నాం. మనుషులం కదండి, పాస్టల్ సెంటర్ సగాని పైన మొత్తం కింద ఫ్లోర్ అంతా కూడా నీళ్ళలోనే ఉంది. మనందరికైతే ఒక్కొక్క ఇల్లే, ఫాదర్ గారికి కూడా ఆయన ఇల్లు ఇంకా అంతకంటే ఎక్కువగా మునిగింది. అందరం కూడా వేదనలో ఉన్నాం, అందరం కూడా బాధలలో ఉన్నాం. ఈ బాధలలో ఉన్న మనకి ప్రియులారా ఈ మాట గుర్తుపెట్టుకోండి, బాధలలో వేదనలో ఉన్న మానవాళికి సిలువ కంటే ఓదార్పునిచ్చేటువంటి సాధనం మరొకటి లేదండి.
కన్నీటిలో కష్టములో ఉన్నటువంటి మానవాళికి సిలువ కంటే ధైర్యాన్నిచ్చే వస్తువు, పవిత్ర వస్తువు మరొకటి లేదు ప్రియులారా. దేవుడే స్వయముగా నీకోసం నా కోసం సిలువలో మరణించి మూడవ నాడు తిరిగి లేవడము ద్వారా ఏమి నేర్పించాడు అంటే, ప్రియమైన బిడ్డ, వేదనలో కష్టాలలో కన్నీటితో ఉన్నట్టు నా ప్రియమైన బిడ్డ, నా వంక చూడు, నా సిలువ వంక చూడు, నీ వేదనలు శాశ్వతం కాదు. బాధలలో ఉన్నోడికి, బాధలలో ఉన్నోళ్ళకి కావలసింది ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా నేను నీకు తోడై ఉన్నాను అనే ఆదరణ, ఆ ధైర్యం. అదేనండి అన్నిటికంటే ముఖ్యం. ఇంకా ముందుకు వెళ్ళటానికి ధైర్యాన్ని ఇస్తుందండి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? నేను మీకు తోడుగా, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టలా. మీ శ్రమలలో, మీ బాధలలో, మీ కష్టాలలో, మీ కన్నీటిలో నేనున్నా మీకు తోడుగా, నేను మీతో ఉన్నా అని చెప్పటానికి. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనములో దేవుడేమంటాడు? మీ కన్నీళ్లను నేను చూచితిని, ఆక్రందనతో కూడినటువంటి మీ ప్రార్థన నేను వింటిని, మేము విమోచించుటకై నేను దిగి వచ్చి తిని అని చెప్పాడు. ఆయన చూచుచున్నటువంటి దేవుడు, మనతో ఉన్నటువంటి వాడు. మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని చెప్పాడు. ఇమ్మానుయేలు అనగా మనకి తోడై ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఇక్కడ ప్రియులారా, దయచేసి అపార్థం చేసుకోమాకండి. యేసు ప్రభు ఎప్పుడూ కూడా ఇదిగో నన్ను నమ్మితే చాలు శ్రమలుండో, బాధలుండో, కష్టాలుండో అని చెప్పలా. కానీ ఆయన ఏమన్నాడంటే, మీ బాధలలో నేనుంటా మీకు తోడుగా. ఈ ఆదరణ, ఈ ధైర్యం, ఈ ప్రోత్సాహం ప్రియులకు దేవుని బిడ్డలారా. చివరిగా సిలువ మనందరికీ నేర్పించే సత్యం ఏమిటి అంటే, ఇదిగో శ్రమలు శాశ్వతం కాదు. శ్రమల తర్వాత దేవుడు మరలా మనల్ని లేవనెత్తబోతున్నాడు. దేవుడు మరలా మనల్ని తన యొక్క ఆదరణ చూపించి మనల్ని ధైర్యముతో నింపబోతున్నాడు. తన యొక్క శక్తితో మనందరినీ కూడా బలపరచబోతున్నాడు. పిల్లారా, ఆయన ఒక మార్గాన్ని చూపించబోతున్నాడు. విన్సెంట్ the Paul society వాళ్ళు ఈ రోజున పూజన పెట్టించారు. ఏమిటి స్వామి, బాధలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, వరదలు వచ్చాయి, కానీ దేవుడు మమ్మల్ని ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాడు.
ప్రాణాపాయ స్థితి నుండి నిజమే కొంతమంది ఒక ఏడెనిమిది మంది చనిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. వారి యొక్క ఆత్మవిశ్రాంతి కొరకే మనందరం కూడా ప్రార్థన చేయాలి తప్పనిసరిగా. నాకు తెలుసు ప్రియులారా, మీలో చాలామంది ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు సర్వాన్ని కోల్పోయినటువంటి వారు ఉన్నారు, సకలాన్ని కోల్పోయినటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఇక జీవితాన్ని ముందుకు ఏ విధంగా కొనసాగించాలో తెలియనటువంటి వారు ఇక్కడ ఉన్నారు. నాకు తెలుసు, ఫాదర్ గారు చెప్పినట్లుగా నేను కూడా ఆ వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని క్లీన్ చేయటం, చాలా వస్తువులు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా పని చేయకుండా చాలా విషయాలు. ఇంకా మీలో కొంతమంది కట్టుబట్టలు కూడా లేనటువంటి వారు ఉన్నారు. కానీ ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ శ్రమల సమయంలో, ఈ వేదన సమయంలో, ఈ కన్నీటి సమయంలో ఒంటి మీద ఒక్క చిన్న గుడ్డ ముక్క మాత్రమే ఉంచుకున్న యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, బిడ్డ నేను కూడా ఆ వేదన అంటే ఏంటో నాకు తెలుసు, ఆ కన్నీరంటే ఏంటో నాకు తెలుసు, ఆ కష్టం అంటే ఏంటో నాకు తెలుసు, నేను లేవనెత్తుతాను. కీర్తన ముప్పై నాలుగు ముప్పై నాలుగవ కీర్తన పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
ప్రభు
ప్రభువు నీతిమంతులను ఒక కంట కనిపెట్టి ఉండును, వారి అంగలార్పులను ఆలించును. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయనట వేదనలో ఉన్నటువంటి మనల్ని ఒక కంట కనిపెట్టుకుని ఉంటాడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాడు. ప్రియులకు దేవుడు. పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం జాగ్రత్తగా.
వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును.
వేదనల వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉన్నాడు.
బాధల వలన ధైర్యం కోల్పోయిన వారిని అతడు రక్షించెను.
బాధల వలన ధైర్యము కోల్పోయిన వారికి అతడు రక్షించును. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆయన మన చెయ్యి విడిచే దేవుడు కాడు. ఆయన మీద ఆధారపడదాం. ముఖ్యంగా ఫాదర్ గారు ఒక మాట చెప్పారు ప్రారంభములో, వస్తువులు పోతే ఏదో ఒక కష్టపడో శ్రమపడో మరి మనం సం తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ అదే ప్రాణమే కోల్పోతే ఇక అది తిరిగి రావటం అసాధ్యం. కాబట్టి ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ కష్టాలలో, ఈ వేదనలో, ఈ కన్నీటిలో, ఈ తుఫానులో, ఈ వరదలలో, ఈ ముంపులో ఆయన మీద ఆధారపడటం అనేటువంటిది క్రైస్తవునికి ఉన్నటువంటి ఒక గొప్ప ఆదరణ, ఒక ధైర్యం, ఒక ప్రోత్సాహం. అది మేము గురువులంగా, మీరు విశ్వాసులుగా అందరూ కూడా ప్రదర్శించవలసినటువంటి ఆ సిలువనాథుని ఈ రోజున వేడుకుందాం. ప్రియులకు దేవుని దేవా, మాలో ఆ నిరాశ రాకుండా, ఆ భయం లేకుండా ఆ ధైర్యాన్ని, ఆ ఉత్సాహాన్ని, ఆ ఓదార్పును మాకందరికీ దయచేయి తండ్రి. ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా వేదనలో సకలాన్ని కోల్పోయారు వారిని ముఖ్యంగా ప్రభువా మీరు తట్టి ప్రోత్సహించి బలపరచి ముందుకు నడిపించమని ఈ పరిశుద్ధ బలి పూజలో ఆ సిలువనాథును చూసి ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.
అందరి తలలు చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, సిలువనాథుడా, ఈనాడు సిలువ విజయోత్సవ మహోత్సవాన్ని కొనియాడుకుంటుండగా నా తండ్రి నీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ పాదాల సన్నిధిలో సమర్పిస్తున్నాను తండ్రి. ఈ వరదలలో, ఈ తుఫానులో ఎంతో మంది బిడ్డలు ప్రభువా, నీ బిడ్డలు వారికి మిగిలింది కన్నీరు తప్ప మరేం లేదు ప్రభువా. నా తండ్రి ఇప్పుడే ఆలోచించాను, వేదన గుండెలు పగిలిన వారికి నువ్వు చేరువలో ఉంటావని చెప్పారు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఏమీ లేక బానిసత్వంలో బ్రతుకుతూ కన్నీటితో మొరపెట్టగా తండ్రి నీవు దిగి వచ్చి వారిని మోషే ప్రవక్త ద్వారా ఉద్ధరించావు. ఈనాడు శిలువ విజయోత్సవాన్ని కొనియాడుతుండగా నా తండ్రి నీ బిడ్డలకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి నాయన, ప్రోత్సాహాన్ని ఇవ్వండి తండ్రి. జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి కావాల్సినటువంటి నీ ఆదరణ నీ బిడ్డలకు దయచేసి సిలువనాథుడా. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డలు దీవించండి నా తండ్రి. ముఖ్యంగా ఈ వరద ప్రాంతంలో ప్రభువా, బుడమేరు కింద ఉన్నటువంటి మా అందరినీ కూడా ఏ అంటువ్యాధులు తాకకుండా సోకకుండా కాపాడు. నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రభు మా ప్రాంతమంతా చిలకరించండి నా తండ్రి. శుద్ధి చేయండి ప్రభువా. ముఖ్యంగా ప్రభువా ప్రభుత్వం వారి ద్వారా, స్వచ్ఛందంగా వచ్చేటువంటి వారి ద్వారా, ముఖ్యంగా బాధలో వేదనలో ఉన్నటువంటి వారికి చేయూతని, ఆదరణని, సహాయాన్ని సకాలంలో ప్రభు అందించమని, ప్రత్యేకంగా ఈ సింహ దీవించమని, ఆశీర్వదించమని, మా కన్నీటిని తుడవమని, మా తల్లి మరియు మా మా కోసం ప్రార్థన చేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.